అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ రోజు మన ఛానల్లో బిల్వాష్టకము గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఆధ్యాత్మిక వీడియోలు కావాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బిల్వాష్టకము. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాపసంహారం ఏకబిల్వం శివార్పితం త్రిశాఖైర్బిల్వపత్రైశ్చ అచ్యుతైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పితం. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాపసంహారం ఏకబిల్వం శివార్పితం. సాలగ్రామేషు విప్రేషు తటాకే వనకూపయోః యజ్ఞకోటి సహస్రాణాం ఏకబిల్వం శివార్పితం. దంతకోటి సహస్రేషు అశ్వమేధశతాని చ కోటికన్యాప్రదానేన ఏకబిల్వం శివార్పితం. ఏకం చ బిల్వపత్రైశ్చ కోటియజ్ఞ ఫలం లభేత్. మహాదేవేశ్చ పూజార్థం ఏకబిల్వం శివార్పితం. కాశీక్షేత్రే నివాసం చ కాలభైరవ దర్శనం. గయాప్రయాగ మే దృష్ట్వా ఏకబిల్వం శివార్పితం. ఉమయా సహ దేవేశం వాహనం నందిశంకరం ముచ్యతే సర్వపాపేభ్యో ఏకబిల్వం శివార్పితం. ఈ వీడియోను వీక్షించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మా యూట్యూబ్ ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.